Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఈరోజు నా డే వ్లాగ్ వచ్చేసి చాలా సింపుల్గా ఇలా ఇంట్లో క్లీనింగ్లు, నెక్స్ట్ ఏంటంటే మొత్తం ఊర్లోకి వచ్చాను కాబట్టి అంతా నేచర్ ముందు నేచర్ కనిపిస్తుంది. ఎందుకంటే అంతా వర్షాకాలం స్టార్ట్ అయ్యింది కదా, అందరూ కూడా వ్యవసాయం పనులు చేస్తూ చేసుకుంటున్నారు. అయితే ఎప్పుడు కూడా మీరు బెడ్రూమ్స్ చూడలేదండి, అంత kitchen, day hall, dining hall ఇదే చూసారు. కానీ మా ఇంటికి ట్వంటీ ఇయర్స్ అవుతుంది ఇల్లు కన్స్ట్రక్షన్ చేసి. అంతా ఇంటి చుట్టూ డోర్స్ అనమాట. ఎప్పుడు ఇంటికి వచ్చినా కూడా మొత్తం బూజులు దులుపుకొని, ద్వారబంధాల దగ్గర చెదలు ఉంటే చెదమందు వేసుకోవడం, అంతా ఇలా మొత్తం ఇంటి చుట్టూ గ్రిల్స్, అంటే విండోస్ డోర్స్, విండోస్ డోర్స్ ఇదే అనమాట. చాలా కష్టం అనిపిస్తుంది ఇల్లు క్లీనింగ్కి అయితే. ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదా, ఖచ్చితంగా ఫిఫ్టీన్ డేస్ పడుద్దండి ఇవన్నీ క్లీన్ చేయాలంటే. అయితే ఎప్పుడు గ్రిల్స్ పెట్టించుకున్నా ఈ కొంచెం డిజైన్స్ అనేవి మాత్రం చాలా ప్లెయిన్గా, అంటే చిక్కులు చిక్కులుగా గదులు గదులుగా కాకుండా కాస్త ఈజీ వేలో ఒక తడిగుడ్డ పెట్టేస్తే ఈజీగా క్లీన్ అయ్యేటట్టు గ్రిల్స్. అసలు ఇప్పుడు అంతా కూడా ఇంకా కొంచెం మోడర్న్గా అంతా డిజైన్ చేసుకుంటున్నారు. కానీ ఎవరైనా ఇన్ కేస్ గ్రిల్స్ పెట్టించుకునే వాళ్ళు మాత్రం సింపుల్గా క్లీనింగ్కి ఈజీగా ఉండేటట్టు పెట్టించుకోవడం బెటర్ అనమాట, నాకు అనిపిస్తుంది అలాగని. ఇంకా ఇంటి వెనక డోర్స్ తీస్తే మొత్తం తోటలే కనిపిస్తాయండి. అయితే ఇంకా కొబ్బరి తోట అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఈ ఇదొక బెడ్రూము. ఈ బెడ్రూమ్ని స్టోర్ రూమ్గా వాడుతుంటాము. అప్పుడు అత్తయ్య గారు ఉండేవారు, ఇప్పుడైతే ఆవిడ హాల్లో టీవీకి ఈజీగా ఉంటుందని అక్కడ బెడ్ పెట్టేసాము. అందుకని ఇంక స్టోర్ రూమ్గా దీన్ని యూజ్ చేస్తుంటాము. అయితే ఎప్పుడు ఈ పెయింట్స్ కూడా వేసేటప్పుడు ఏంటంటే ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వేసిన తర్వాత మొత్తం ఆ పెయింట్స్ అంతా క్లీన్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయాలంట. కానీ మాకు అంత టైం ఉండక ఎప్పుడు వేసేస్తూ ఉండడం వలన కొత్తగా పెయింట్స్ వేసినా కూడా అవి ఊడిపోతూ ఉంటాయండి. ఇంకా వెనక వైపు అంతా కూడా నేచరు. అయితే ఈరోజు నేను biscuits చేశాను. ఇంకా ఆ biscuits కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఏ biscuits అంటే ఆయిల్లో డీప్ ఫ్రై కాకుండా పూర్తిగా ఇది ఇసుకలో కాల్చిన biscuits అనమాట. ఫస్ట్ టైం ట్రై చేశాను, అవి ఎలా వచ్చాయి అనేది చూపిస్తాను అనమాట. చూసారా, ఇంటి వెనక వైపు అనమాట. మొత్తం ఇంటి చుట్టూ కూడా చెట్లే, టేకు చెట్లని, వేప చెట్లని, ఇంకా ఆకులన్నీ కూడా కాంపౌండ్ వాళ్ళు పడుతుంటాయి. అవి రోజు క్లీన్ చేసుకోవడమేనండి. అయితే మొన్న మొన్న మొన్నటి వరకు పని మనిషి వచ్చి ఇంకా అంతా ఇంటి చుట్టూ తొడ్డం కానీ, బట్టలు పిండడం కానీ ఇలాంటివి చేసేవారు. నేను ఇంటి నుంచి లెఫ్ట్ అయిపోయాక వాళ్ళు ఊరు నుంచి రాలేరు, ఎందుకంటే వాళ్ళకి వ్యవసాయం పనులు అవి ఇవి ఉంటాయి అన్నమాట. కొంచెం పల్లెటూళ్ళలో వర్కర్స్ దొరకడం కష్టమేనండి, టౌన్లో అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఇంక ఇది డైనింగ్ హాల్ వైపు డోర్ అనమాట. ఈ డోర్ తెరిస్తే ఊరంతా కనిపిస్తుంది. ఇంక ఇవి టేకు తోట.
టేకు చెట్లు ఉంటాయి కదా, మనం ఇంటికి వాడుతుంటాము కలపకి, అదనమాట. ఇంకా పూజా రూమ్ అండ్ చి కిచెను మీకు తెలిసిందే. సో ఎక్కువ ఏంటంటే విండోస్ ఇన్ని అవసరం ఉండదు, ప్రతి విండో క్లోజ్ చేసే ఉంచేస్తాము. ఎందుకంటే అంతా పల్లెటూళ్ళలో మొత్తం గ్రౌండ్ ఫ్లోర్లోనే హౌసెస్ ఉంటాయి కాబట్టి ఏవైనా పురుగులని లేకపోతే చిన్న చిన్నవి ఏవైనా పా పాములు కాదు బల్లులు ఇలాంటివి ఏవో వస్తుంటాయని డోర్స్ క్లోజ్ చేసేస్తాను, ఎక్కువ డోర్స్ అని. ఇంక విండోస్ క్లోజ్ చేసే ఉంచుతాము. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే ఇంటి వెనక నుంచి చూస్తే ఇలా పొలాలు, ఇంకా అంటే కొంచెం జస్ట్ ఆ తోట దాటితే ఈ పొలాలండి. ఇది జీడి చెట్లు, అంటే మనకి కాజు పప్పు ఉంటుంది కదా, ఆ కాజు నట్స్ చెట్లు అనమాట అవి. మొత్తం తొలకరి జల్లులు స్టార్ట్ అయ్యాయి కదా, రైతులందరూ కూడా పొలం పనులు స్టార్ట్ చేయటానికి అంతా భూమిని సాగులోకి తీసుకొచ్చి రెడీ చేస్తున్నారు. వర్షం అంతా కూడా రైతుల్ని చాలా ఇబ్బంది పెట్టేస్తుందండి, ఎందుకంటే ఫుల్గా వర్షం పడుతుంది. ఇంకా నెక్స్ట్ డే పంట స్టార్ట్ చేద్దాం అనేసరికి మొత్తం ఫుల్గా వర్షం ఉంది, ఎండ ఎక్కిపోతుంది. దానివలన చాలా ఇబ్బందే పడుతున్నారు రైతులు. ఇంకా చూడాలి, ఇంకంతా సాగు చేసి ఉంచారు. అయితే నేను ఈరోజు biscuits చేస్తున్నాను అన్నాను కదా, ఒక ముప్పావు గ్లాసు పంచదార తీసుకొని యాలకులు వేసి మిక్సీ వేసేసి ఆ పంచదారలోనే ఫుల్గా నెయ్యి వేసేసి ఇది కూడా మళ్ళీ మిక్సీ చేస్తున్నాను. ఎందుకంటే నెయ్యి పంచదార పౌడర్ బాగా కలుస్తుందని మొత్తం నెయ్యితోనే కలపాలి. అయితే ఈరోజు నేను ఇది ఒక యాభై అరవై biscuits చేశాను. అందుకనే మొత్తం నెయ్యితో ఎక్కువ నెయ్యి వేసి కూడా పంచదార పొడిని మిక్సీ వేసుకోవచ్చు, కానీ కొంచెం స్లోగా బయట వే అంటే కొంచెమే మిక్సీ వేసి ఆ తర్వాత హాఫ్ గ్లాస్ శనగపిండిని వేసుకున్నాను. ఆ తర్వాత ఇలా ఒక నాలుగైదు స్పూన్లు గోధుమ నూక వేసాను. వేసి ఇదంతా కూడా కొంచెం కొంచెంగా నెయ్యి వేస్తూ కలుపుతూ ముద్ద అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అయితే కలిపేటప్పుడు చాలా స్మూత్గా కలపాలి, వేళ్ళతో కలుపుతూ ఉండాలి. ఇంకా అంటే మరేం లేదండి, పంచదార ఏంటంటే శనగపిండి గోధుమ పిండి కలిపి హాఫ్ క్వాంటిటీలో పంచదార తీసుకున్నాను. అలా అయితే పర్ఫెక్ట్గా సరిపోతున్నట్టు అనమాట. అంటే గ్లాసున్నర అయ్యింది శనగపిండి గోధుమ పిండి కలిపి, దానికి నేను ముప్పావు కప్పు ముప్పావు గ్లాసు పంచదార తీసుకుని మిక్సీ వేసుకున్నట్టు అనమాట. ఇదే క్వాంటిటీలో నేను చెప్తున్నాను. నేనైతే యాభై అరవై biscuits ఈరోజు చేశాను, చాలా స్మూత్గా. అయితే నెయ్యి లేని వాళ్ళు ఇంకా ఆయిల్ కూడా వేసి కలుపుకోవచ్చు. కలిపే ముద్ద అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. చాలా బాగున్నాయండి, మంచి స్మెల్ వచ్చాయి. ఎందుకంటే నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న నెయ్యి వేసి చేశానన్నమాట. ఇంకా మన దగ్గర ఏవి చేత్తో ఒత్తుకొని వాటిపైన ఏ ఏ డ్రై ఫ్రూట్స్ కానీ ఏవైనా బాదాం పిస్తా ఏవైనా నట్స్ ఉన్నా, లేదంటే ఇలా విత్తనాలు ఉంటాయి కదా, వాటర్ మిలన్ సీడ్స్ కానీ ఇంకా ఏమైనా ఉంటాయి కదా, అలాంటి నట్స్ కానీ వేసుకొని, అంటే విత్తనాలు కానీ వేసుకొని, నా దగ్గర ఇంక ఈరోజు ఇవే ఉన్నాయి వేసాను కొంచెం వేసి ఇంకా ఇలా చేత్తో ఒత్తుకొని ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసిన తర్వాత అయితే అన్నీ అంటే సగం ప్రిపేర్ చేశాను. ఎందుకంటే మనకి ప్రిపేర్ చేయడం అనేది చాలా ఈజీగా అయిపోతుంది, కానీ కుక్ అవ్వడం మాత్రం ఎక్కువ టైం పట్టేస్తుంది. ఇసుకలో స్లోగా సిమ్లో పెట్టి కాల్చాలి కాబట్టి టైం అయితే కరెక్ట్గా ఒక స్టెప్కి ట్వంటీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి. అందుకనే ఇంకా మనం వేరే వేరే పనులు చేసుకోవచ్చు, ఎందుకంటే అది మాడిపోతుంది అనే టెన్షన్ ఉండదు. ఎందుకంటే ఇసుక కాబట్టి, ఇసుకలో కూడా సిమ్లో పెట్టాం కాబట్టి. సో ఇంకా మీకు బిస్కెట్ రాదు అనే భయం ఉంటే ఈ పీట మీద కొంచెం గోధుమ పిండి చల్లేసి దానిపైన కూడా బిస్కెట్ చేసుకోవచ్చు. అందుకనే గోధుమ పిండి ఎక్కడ వేస్తాము, నెక్స్ట్ ప్లేట్లో కూడా గోధుమ పిండి వేస్తాం కాబట్టి ఆ పిండి కొంచెం బ్రౌన్ కలర్లోకి అయితే మారుతుంది. నేనైతే ఒక ఇడ్లీ పాత్ర పాడైపోయింది తీసుకొని అందులోన ఇలా ఇసుక వేస్తాను. ఇసుక వేసుకొని దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకొని అప్పుడు మనం ఇడ్లీ పాత్ర ప్లేట్స్, ఈ biscuits ప్లేట్స్ని పెట్టుకోవాలి. ఇలా ఇసుక వేడైన తర్వాత అయితే ఈ ఇసుక ప్లేస్లో మీరు ఇసుక లేనప్పుడు సాల్ట్ కూడా వేసుకోవచ్చు. మొత్తం ఈ ప్లేట్స్కి ఆయిల్ రాసేసి దానిపైన గోధుమ పిండి వేసేసి, ఏం లేదు biscuits వచ్చేటప్పుడు ఈజీగా మనం తీసుకోవడానికి. అయితే టూ ప్లేట్స్ ఉన్న బిస్ ఇడ్లీ పాత్రే నా దగ్గర ఉందండి. అందుకని కొంచెం మీరైతే అంటే కొంచెం కష్టమయ్యింది నాకు, ఎందుకంటే ఇది పెద్ద ఇడ్లీ పాత్ర, దాంట్లో నుంచి నేను ఈ రెండు ప్లేట్లని లోపలికి ఉండి చెయ్యి కాలినట్టు అనిపించిందంట, అంటే తీసేటప్పుడు కష్టం అనిపించింది నాకు. అందుకని ఏం చేశాను, అందుకనే మీరైతే మాత్రం చేపలు వండితే వండింది ఉంటుంది కదా, అదైతే కరెక్ట్గా మూత సెట్ అవుద్ది, వెడల్పుగా ఉంటుంది కాబట్టి దాంట్లో డైరెక్ట్గా ప్లేట్ పెట్టేసి ఆ ప్లేట్లో ఇలా ఇడ్లీ పాత్ర కాకుండా ఆ ప్లేట్లో పెట్టేసుకొని పెట్టేస్తే ఎక్కువ biscuits ఒకేసారి వస్తాయి. మీరైతే ఖచ్చితంగా అలాగే ట్రై చేయండి. ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టిప్ ఇలాగేసి నెక్స్ట్ టిప్కి ఇడ్లీ పాత్ర పక్కన పెట్టేశాను. అంటే ఇడ్లీ పాత్ర ఈ రేకులు పక్కన పెట్టేసి ఇదే ఇడ్లీ పాత్ర గిన్నెలో పెద్ద ప్లేట్ పెట్టేసి అందులో biscuits డైరెక్ట్ పెట్టేశానండి. చాలా బాగా వచ్చాయి. అంటే ఇది కూడా బాగా వచ్చాయి, కానీ ఎక్కువ తక్కువ వస్తాయి ఇలాగైతే, ప్లేట్లో పెడితే ఎక్కువ వస్తున్నాయి. ఇంక కరెక్ట్గా మూత పెట్టేశాను. అయితే మీరు ఇడ్లీ పాత్రలో నేను అడుగుని ప్లేట్ పెట్టాను కదా ఇసుకలో, అన్ దాని ప్లేస్లో మీరు డైనింగ్ టేబుల్ పైన ఉంటాయి కదా స్టాండ్స్, అది కూడా పెట్టుకోవచ్చు. కొంతమంది ఇసుక కూడా వెయ్యరు, కానీ ఏమో నేనైతే ఫస్ట్ టైం చేశాను. అమ్మ వాళ్ళు ఎప్పుడో ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ అమ్మ వాళ్ళు చేసేటప్పుడు నేను కట్టెల పొయ్యి మీద వాళ్ళు ఇసుకలో పెట్టి కాల్చారు, అది చూసి నాకు అది గుర్తుకొచ్చింది. నేను ఇప్పుడు గోధుమ పిండితో అదే విధంగా ట్రై చేశాను అనమాట. చాలామంది పిండి కలిపేటప్పుడు బేకింగ్ సోడా ఏవో బేకింగ్ పౌడర్స్ వాడతారు, కానీ ఏ విధమైనవి వేయలేదు. ఓన్లీ గోధుమ పిండి అదే నెయ్యి వేసి కలిపాను అనమాట. సో ఇలా ఇడ్లీ పాత్ర పెట్టేశాను. అయితే డైరెక్ట్ ప్లేట్లో పెట్టేశాను చూసారు కదా. ఇలా అయితే ఈ చూసారా అడుగు అది మనం ఈ పౌడర్ వేసేయడం వలన ఈ రంగు వచ్చింది. ఆ పౌడర్ వలనే కానీ ఏం కాదండి, చాలా బాగా వచ్చాయి, చాలా మంచి కలర్ వచ్చాయి, చాలా బాగా స్మూత్గా అసలు పిల్లలు కూడా బేకరీలో కొన్నావా లేకపోతే చేసావా అని అడిగారు. అంత మంచిగా వచ్చాయన్నమాట. సూపర్ టేస్టీగా ఉన్నాయండి. ఎప్పుడూ ఆయిల్లో ఫ్రై చేయడం ఎందుకు, ఈసారి ఇలా ట్రై చేద్దామని నేను ట్రై చేశాను. చాలా బాగా నచ్చాయి. అందుకని ఇంకా ఈ వీడియో క్లిప్ని మీతో షేర్ చేయాలనిపించింది. సో ఈరోజు నా డే వ్లాగ్ అయితే చాలా సింపుల్గా ఊర్లోకి వెళ్ళానంటే ఇంకా క్లీనింగ్లతో ఆ వాతావరణాన్ని చూస్తూ ఆ పొలాలు చూస్తూ ఇంకా నా డే అయితే గడిచిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇటువంటి biscuits ని మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఎలా వచ్చాయి? ఇంకా ఆ biscuits అడుగున బ్రౌన్ కలర్ రాకుండా ఏమైనా చెయ్యాలా ఏంటి అనేది ఏమైనా టిప్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంకా ప్రకృతిని చూసి ఆస్వాదిస్తూ ఇంటికైతే ఇంకా వెళ్ళిపోయాను. ఈరోజు సాయంత్రం అయిపోయింది. ఇలా నా ప్రశాంతంగా ఈరోజు నా డే వ్లాగ్ అయితే గడిచిందండి.